హాయ్ అండి, welcome back to our channel. ఈ దీపావళికి స్పెషల్ స్వీట్ వచ్చేసి చిట్టి చిట్టి మడత కాజాలండి. ఏంటి మడత కాజాలంటే ఓల్డే కదా అని అనుకోవచ్చు, కానీ ఓల్డ్ is gold అండి. ఎప్పటికీ కూడా ఈ స్వీట్ అనేది గుర్తుండిపోతుంది. అలాంటిది చిట్టి చిట్టి కాజాలు చాలా బాగుంటాయి. ఏం లేదు, చాలా సింపుల్, ఈజీగా మీకు చపాతీలు చేయటం వస్తే చాలండి, ఈ చిట్టి చిట్టి కాజాలు అనేది చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఒక పళ్ళెంలోకి ఒక కప్పున్నర మైదా వేసుకోండి, చిటికెడు సాల్ట్ వేసుకోండి. ఇందులోకి ఇప్పుడు ఒక 2 స్పూన్లు నెయ్యి వేయండి. చాలా టేస్ట్గా ఉంటుంది, మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇప్పుడు వీటిని బాగా చేత్తో కలపాలి. ఈ నెయ్యి అంతా పిండికి పట్టేలాగా ఇలాగా కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకొని ఇలా ఉండ చుట్టుకుంటే ఉండ అవుతుంది. ఇప్పుడు వీటిని కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ చపాతీ ముద్దలాగా కలుపుకుందాం. ముందుగానే ఒకసారి వేసారంటే జారుగా అయిపోతుంది కాబట్టి మనం చపాతీకి ఎలా చేసుకుంటామో అలాగా చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇది ఇలా సాఫ్ట్గా అయితే చేసుకున్నాం కదా. ఇప్పుడు దీని పిండి ఆరిపోకుండా ఒక స్పూను నెయ్యి వేసుకొని, నూనె అయినా పర్వాలేదు, ఈ ముద్దంతా స్ప్రెడ్ చేసుకొని ఒక గిన్నె అయితే మూత పెట్టేసుకుంటే పైనంతా ఆరిపోకుండా ఉంటుంది. ఇప్పుడు మనం పాకానికి రెడీ చేసుకుందాం. స్టవ్ వెలిగించుకొని కళాయి వేసుకొని కప్పున్నర మైదా వేసుకున్నాం కదా, ముప్పావు కప్పు వరకు పంచదార వేసుకొని అదే ముప్పావు కప్పు వాటర్ కూడా వేసుకొని పాకం మరిగేలాగా అలా కలుపుతూ ఉండాలి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని కలుపుకొని ఇప్పుడు మనం ఈ చిట్టి చిట్టి కాజాలకి ఇదైతే రెడీ చేసుకుందామండి. 2 స్పూన్లు నెయ్యి వేసుకొని 1 స్పూను మైదా వేసుకొని బాగా కలిసేటట్టు ఇలా కలుపుకోండి. నూనెలో అయినా పర్వాలేదు. ఇలా కలుపుకొని పక్కన పెట్టేయండి. ఇప్పుడైతే పాకం రెడీ అవుతుంది కదా, ఇందులో కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకోండి. మరీ అంత తీగ పాకం కాకుండా మరీ పలచగా కాకుండా పాకం అయితే సరిపోతుంది. తీగ పాకం రానవసరం లేదు, జిగురుగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఒక పావు స్పూను నిమ్మరసం పిండుకొని స్టవ్ కట్టేసి పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు ఇది ఒక 10 నిమిషాలు అయింది కాబట్టి చక్కగా మెత్తగా మృదువుగా ఉంది. ఇప్పుడైతే మనం ఒక పిండి ముద్ద తీసుకొని చపాతీకి ఎంత అయితే తీసుకుంటామో దాని మీద కొంచెం ఎక్కువ తీసుకొని ఇలాగా పిండి పాముకుంటూ చేసేయండి. చపాతీ పలచగా కాకుండా మందంగా కాకుండా ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందాక మనం ఒక గిన్నెలో కలుపుకున్నాం కదా మైదాపిండి నెయ్యి మిశ్రమం, దాన్ని మొత్తం చపాతీ అంతా స్ప్రెడ్ చేసేయండి. ఎందుకంటే ఇలా చేసుకోవటం వల్ల కాజా అనేది పొరలు పొరలుగా చక్కగా బాగా వస్తుంది. చివరి వరకు అనేసాం కదా. ఇప్పుడు ఈ చివరి ఇలా మడత పెట్టుకొని దాన్ని ఇలా ఒత్తుకోండి, విడిపోకుండా ఉంటుంది. ఇంకా దాన్ని రౌండ్గా ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా రౌండ్గా ఇలా చేసుకోండి. చివరి వరకు గ్యాప్ రాకోకుండా ఇలా చక్కగా చేసుకొని ఈ చివర కూడాను దాన్ని కొంచెం ఇలా నొక్కి పెట్టారంటే చపాతీ విడిపోకుండా ఉంటుంది. ఇప్పుడు దీన్ని మనం చాక్ తీసుకొని చాక్తో కట్ చేసుకోవాలి. చాక్కి కొంచెం ఆయిల్ అనేది అప్లై చేశారంటే అంటుకోకుండా చక్కగా వస్తుంది. ఇలా గ్యాప్ ఇచ్చుకుంటూ కట్ చేసి ఇప్పుడు ఈ కట్ చేసిన వాటిని మన వేళ్ళతోనే ఇలా చేసుకుంటే సరిపోతుందండి. వేళ్ళతో ఇలా అద్దుకుంటే సరిపోతుంది. చూశారు కదా పొరలు పొరలుగా ఎలా కనిపిస్తుందో చిట్టి చిట్టి మడత కాజాలు. ఇలా మొత్తం చేసుకొని ఒక పక్కన ఉంచేసుకున్నామంటే కాజాలకి చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక కళాయి వేసుకొని కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ అస్సలు హీట్ అవ్వనవసరం పనేమీ లేదండి. వేసిన 5 నిమిషాలకే కొంచెం వేడెక్కుతుంది కదా, వేడెక్కగానే వేసేయండి. వేసుకొని ఒక 5 నిమిషాలు అలా ఉంచి అప్పుడు మనం కలుపుకుంటే బాగా వస్తాయి. వెంటనే గరిటె పెట్టారంటే విడిపోతాయి. ఇప్పుడు ఈ కలర్లో గోల్డ్ కలర్లో వేగితే సరిపోతుంది. ఇవి తీసుకొని ఇందాక మనం పాకం పట్టుకొని ఉంచాం కదా, ఆ పాకంలో అయితే వేసి ఎక్కువసేపు ఏమి ఉంచవసరం లేదండి. ఒక 10 మినిట్స్ ఉంచి వెంటనే తీసి ఒక గిన్నెలో పెట్టేసుకోవచ్చు. ఇవి వేసి కలుపుకొని కాసేపు మూత పెట్టేస్తే వేడికి పాకం చక్కగా పీల్చేస్తుంది. అలాగే ఉన్న చపాతీ ముద్ద ఉంది కదా, అవన్నీ కూడా పామేసుకొని చిట్టి చిట్టి కాజాలుగా చేసుకొని మనం రెడీ చేసుకోవచ్చు ఆయిల్లో వేసుకొని. ఇప్పుడైతే మొత్తం అన్నీ రెడీ అయిపోయినాయి. ఈ దీపావళికి స్పెషల్గా ఈ చిట్టి చిట్టి కాజాలు చాలా అంటే చాలా టేస్ట్గా ఉన్నాయి. మా పిల్లలకి అందరికీ బాగా నచ్చింది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి ఎవరికైనా షేర్ చేయండి. అసలు ఇంత ఈజీగా చేసుకోవచ్చా అనుకుంటారు వీడియో చూస్తే. చాలా ఈజీ. ఈ వీడియో చూసారంటే ఇంకెప్పుడు కూడా స్వీట్ షాప్లో స్వీటే కొనరండి. మీరు చక్కగా ఈజీగా ఇంట్లోనే చేసుకుంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్.